ఓకే ఫ్రెండ్స్, ఈ రోజున మనోడికి అవతల ఉన్న లారీకి మన కారుకి ఎంత గ్యాప్ పెట్టాలో అనేది ఒక విధానం చూపిస్తున్నా మిత్రులారా. మీ అందరికీ బాగా అది నచ్చిద్ది. అంటే అవతల ఒక లారీకి మన కారుకి ఒక బెత్తడి కింద భూమి నేల కనపడేటట్టుగా మీరు ఎలా ఆపుకోవాలి. అలా ఆపారంటే ఆ వెహికల్కి నీకు 30 అడుగులు గ్యాప్ ఉంటుంది మిత్రులారా. ఆ లారీకి నీకు కింద నేల కానీ కనపడపోతే నీ వెహికల్ వాడికి తగులుతుంది అనుకోవాలి. చూసుకోండి, అది చూపిస్తున్నా, అలాగే పెట్టుకో, నేను దిగుతాను.
కనిపించట్లేదు.
చూసారా మిత్రులారా, అవతలకున్న వెహికల్కి మన కారుకి ఒక బెత్తడు నేల ఎప్పుడు కనపడిగా మీరు ఆపుకోవాలి. ఆ నేల కానీ కనపడలేదంటే నీ వెహికల్ వాడికి తగులుతుంది అనుకోవాలి మిత్రులారా. అదే లారీ వాడు అలా ఆఫ్ చేసేసాడు, లారీ పోనీరంటే ఏ వెళ్ళనైనా నా బండి టైర్ పంతిరే అంటాడు. నువ్వు కట్ చేసుకోతానికి వెళ్ళిపోతానికి స్పేస్ ఉంటుంది మిత్రులారా. అదే నువ్వు నేల కనపడకుండా ముందుకు వెళ్ళిపోయావు అనుకో మిత్రులారా, ఆ లారీ వాడు వెళ్ళంటే నీకు ఇంకోటి వెళ్ళలేకుండా ట్రాఫిక్ అంతా అయిపోతుంది మిత్రులారా. అదే ఒక ముసలాం నుంచుంది, ఆ ముసలాంకి నీకు ఆ బెత్తుడు నేలతో ఆపావనుకో, ఎంత జాగ్రత్తగా ఆపాడు కారు నన్ను చూసి కుమార్ అనుకుంటుంది. అదే ఆ ముసలాంకి ఆ నేల కింద కనపడకుండా ముందుకు వెళ్ళిపోయావు అనుకో, అమ్మో కొద్ది గుండు గుద్దేశాడేమో, దగ్గరకు వచ్చేసింది కారు అని ఫీల్ అయ్యే అవకాశం ఉంది. ఒక ప్రాణిని కూడా మనం ఎవరిని బాధ పెట్టకూడదు మిత్రులారా. అవతలకున్న వెహికల్కి మన కారుకి కింద రోడ్డు నేల టైర్ల కింద ఉన్న రోడ్డు కింద మార్జిన్ కింద ఒక బెత్తుడు కనపడిగా మీరు ఎప్పుడు ఆపుకోండి మిత్రులారా. అలా మీరు ఆపారంటే 30 అడుగులు గ్యాప్ నీకు ఉందన్నమాట ఆ లారీకి నీకు. వాడు వెనక్కి వస్తే మీకు ప్రాబ్లం లేదు, వాడు వెళ్ళంటే మీరు కట్ చేసుకుని వెళ్ళిపోతాం, కటింగ్ అయిపోద్ది మిత్రులారా. Thank you, thank you, thank you మిత్రులారా, Thank you మిత్రులారా.
Thank you, thank you.